కొడితే మీసాలు మెలేసినట్టు అన్న సామెత విన్నారా? దెబ్బ తగిలినా గర్వం మాత్రం తగ్గలేదని ఈ సామెత అర్థం. అయితే అచ్చం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇలాగనే వ్యవహరిస్తున్నాడు. ఏప్రిల్ 2న ప్రపంచ దేశాలపై విధించిన సుంకాలు ట్రంప్కు బ్యాక్ ఫైర్ అయ్యాయి. ఇటీవల అమెరికాలో పలు రాష్ట్రాలకు, నగరాలకు జరిగిన ఎన్నికల్లో ట్రంప్ పార్టీ రిపబ్లికన్ చావు దెబ్బతిన్నది. అమెరికా ప్రజలు ట్రంప్ను ఉతికి ఆరేసినా బుద్ధి రావడలేదు. మళ్లీ సుంకాలను విధించేందుకు అమెరికా అధ్యక్షుడు సిద్ధమవుతున్నాడు. కాకపోతే ఈసారి కేవలం రష్యాతో వాణిజ్యం నిర్వహించే దేశాలను మాత్రమే టార్గెట్ చేశాడు. అయితే రష్యా వాణిజ్యంపై విధించే సుంకాల శాతం ఎంత? ఎందుకు ట్రంప్ సాహసోపేత నిర్ణయం తీసుకున్నాడు? భారత్పై కొత్త సుంకాలు ఎలాంటి ప్రభావాన్ని చూపుతాయి? Watch the story.
టారిఫ్స్తో దెబ్బతిన్న ట్రంప్కు బుద్ధి రాదా? రష్యా వాణిజ్యంపై 500% సుంకాలు సాధ్యమా? భారత్ చైనాపై లిండ్సే గ్రాహం టారిఫ్స్ తప్పవా? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు ఒక కల ఉంది. ఆ కల ఏంటంటే మేక్ ఇన్ అమెరికా ఎగైన్. అంటే అమెరికాలోని అన్ని కంపెనీల ఉత్పత్తుల్ని మళ్లీ తయారు చేయడమే. స్టీల్, కార్లు, రాగితో పాటు ఆఖరికి ఫర్నిచర్ కూడా దేశీయంగా తయారు చేయడమే ట్రంప్ లక్ష్యం. ఏ వస్తువును చూసినా దానిపై మేడ్ ఇన్ యుఎస్ఏ అన్న ముద్ర ఉండాలన్నది ట్రంప్ డ్రీమ్. ఆ కలకు అందమైన రూపాన్ని ఇచ్చేందుకు తానే శిల్పి అవతారం ఎత్తాడు. సుత్తి ఉలిని పట్టుకుని ఆ శిల్పాన్ని చెక్కుతున్నాడు. సింపుల్గా చెప్పాలంటే ఆ ఉలి, సుత్తి మరేవో కాదు, సుంకాలు, బెదిరింపులు. మేడ్ ఇన్ యుఎస్ఏ కలను తీర్చుకోవడానికి ప్రపంచాన్ని తన సుంకాలతో డొనాల్డ్ ట్రంప్ బెదిరిస్తున్నాడు. సిద్ధాంతం పరంగా ట్రంప్ ప్లాన్ సింపుల్. దిగుమతులపై సుంకాలను విధించాలి, విదేశీ వస్తువులు ఖరీదైనవిగా మార్చాలి. దీంతో దేశీయంగా తయారైన ఉత్పత్తుల్ని అమెరికన్లు కొనుగోలు చేస్తారని ట్రంప్ అంచనాలు వేసుకున్నాడు. ఇదే ట్రంప్ ఐడియా. సిద్ధాంతపరంగా బాగానే ఉన్నా రియాలిటీలో అంత సింపుల్గా ఏమాత్రం ఉండదు. ట్రంప్ ఊహించినట్టుగా వాస్తవ పరిస్థితులు లేవు. ట్రంప్ వాణిజ్య యుద్ధం ఆర్థిక బూమరాంగ్ అయింది. ట్రంప్ ట్రేడ్ వార్ ప్రపంచాన్ని అతలాకుతలం చేస్తోంది. అదే సమయంలో అమెరికన్లపై కూడా ప్రభావం పడుతుందన్న వాస్తవాన్ని ట్రంప్ విస్మరించాడు. అసలు ట్రంప్ సుంకాలతో అమెరికన్లపై ఎలాంటి ప్రభావం పడుతోంది? ట్రంప్ సుంకాలకు ఎవరు మూల్యం చెల్లించుకుంటున్నారు? ట్రంప్ సుంకాల దెబ్బకు విదేశీ వ్యాపారాలు విలవిలలాడాలి. కానీ ఆచరణలో మాత్రం అమెరికన్ల జేబులు గుల్ల చేయడమే. ట్రంప్ సుంకాల దెబ్బకు వ్యాపారాలపై 22% ప్రభావం పడింది. 18% విదేశీ ఎగుమతిదారులు, 5% లొసుగులు, ఎగవేతలు, మిగతాది అమెరికన్ వినియోగదారులపై పడుతోంది. అగ్రదేశీ ప్రజలపై ట్రంప్ సుంకాల ప్రభావం ఎంతో తెలుసా? 55%. ట్రంప్ సుంకాలతో పెరుగుతున్న ధరల్లో అమెరికన్లు 55% చెల్లిస్తున్నారు. ట్రంప్ సుంకాలు అమెరికన్లకు మేలు చేయకపోగా మరింత ఖర్చులను పెంచి వారి జేబుల్ని గుల్ల చేసి పడేస్తున్నాయి. అసలు ఎందుకిలా జరుగుతోంది? ట్రంప్ లెక్క ప్రకారం దేశీయ ఉత్పత్తుల్ని కొనుగోలు చేయాలి కదా, కానీ అలా జరగడం లేదు. ఇక్కడ ముందుగా ట్రంప్ సుంకాలతో బాధ, నష్టాల తీవ్రత కంపెనీల్లో మొదలైంది. ఇన్నాళ్లు లాభాలను అనుభవించిన కంపెనీలు ఇప్పుడు నష్టాలు భరించేందుకు సిద్ధంగా లేవు. అందుకే ధరల్ని పెంచేస్తున్నాయి. హార్వర్డ్ యూనివర్సిటీ టీం ఏడాది మార్చి నుంచి సుమారు 3.5 లక్షల వస్తువుల ధరల్ని ట్రాక్ చేసింది.
అమెరికాలో గతంలో కంటే దిగుమతి చేసుకున్న వస్తువుల ధరలు 4% పెరిగాయి. దేశీయంగా ఉత్పత్తి అయ్యే వస్తువుల ధరలు 2 నుంచి 2.6% పెరిగినట్టు హార్వర్డ్ టీం గుర్తించింది. ధరలు పెరగడంతో వినియోగదారుల ఖర్చులు కూడా తీవ్రమవుతున్నాయి. దీంతో సగటు అమెరికన్లు ఆందోళనకు గురవుతున్నారు. సుంకాలు గొప్పవని నినదించిన ట్రంప్కు అమెరికన్లు గాలి తీసేశారు. రిపబ్లికన్లు అధికారంలో ఉన్న ఒక్కటంటే ఒక్క స్థానంలో కూడా ఆ పార్టీ గెలవలేకపోయింది. దీంతో ట్రంప్కు పట్టిన సుంకాల దెయ్యం దెబ్బకు వదిలింది. అదే సమయంలో సుంకాల విషయంలో అమెరికా సుప్రీంకోర్టు సైతం సీరియస్గా స్పందించింది. సుంకాలను విధించే అధికారం అధ్యక్షుడికి ఎక్కడిదంటూ న్యాయమూర్తులు ప్రశ్నించారు. సుంకాలను విధించాలన్నా తొలగించాలన్నా ఆ అధికారం ఒక్క కాంగ్రెస్కే ఉంటుందని తేల్చి చెప్పేసింది. ట్రంప్ సుంకాలపై సుప్రీంకోర్టు తుది తీర్పు ఇంకా వెలువడలేదు. కానీ అమెరికన్ల దెబ్బకు ట్రంప్కు జ్ఞానోదయమైంది. దీంతో గొడ్డు మాంసం, టీ, కాఫీ, అరటి పండ్లు, బాదం, పప్పులు వంటి సుమారు 200 ఆహార దిగుమతులపై సుంకాలను ట్రంప్ తొలగించాడు. ఇది అమెరికన్లలో ట్రంప్పై నెలకొన్న ఆగ్రహం చల్లారుతుందని రిపబ్లికన్లు భావిస్తున్నారు. కానీ చింత చచ్చిన పులుపు చావదన్నట్టు ట్రంప్లో మాత్రం మార్పు రావడం లేదు. మళ్లీ సుంకాల కొరడాను పట్టుకుని అమెరికా అధ్యక్షుడు శివాలు పోతున్నాడు. కాకపోతే ఈసారి ప్రపంచ దేశాలపై సుంకాలను విధించడం లేదు. కేవలం రష్యా మిత్ర దేశాలను మాత్రమే టార్గెట్ చేశాడు. తాజాగా రష్యాతో వాణిజ్యం చేసే దేశాలపై 500% సుంకాలు విధించాలని సెనేటర్ లిండ్సే గ్రాహం అమెరికా సెనేట్లో ప్రతిపాదన చేశాడు. లిండ్సే గ్రాహం బిల్లుకు డొనాల్డ్ ట్రంప్ మద్దతునిస్తున్నాడు. సెనేట్లో రిపబ్లికన్ పార్టీకి సెనేటర్ జాన్ థూన్ నాయకత్వం వహిస్తున్నాడు. అంటే జాన్ థూనే అధికార పార్టీ సెనేట్ నాయకుడన్నమాట. లిండ్సే గ్రాహం ప్రతిపాదించిన బిల్లు ఆమోదానికి ప్రయత్నం చేస్తామని జాన్ థూనే సైతం ప్రకటించాడు. అంటే రష్యాతో వాణిజ్యం చేసే దేశాలపై 500% సుంకాలను విధించేందుకు ట్రంప్ సిద్ధమయ్యాడని స్పష్టంగా తెలుస్తోంది. ఉక్రెయిన్పై యుద్ధం చేస్తున్న రష్యాపై ఒత్తిడి పెంచడానికి ట్రంప్ తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాడు. ఉక్రెయిన్ యుద్ధాన్ని ఎలాగైనా ముగించాలి అన్నది ట్రంప్ ఆలోచన. కానీ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మాత్రం ట్రంప్ మాట వినడం లేదు. తాము ఆక్రమించుకున్న భూభాగాలను వదిలేది లేదని పుతిన్ తేల్చి చెప్పాడు. దీంతో ఉక్రెయిన్ కాల్పుల విరమణలో దౌత్య ప్రయత్నాలు విఫలమయ్యాయి. అలస్కాలో పుతిన్ ట్రంప్ సమావేశమైనా ఇలాంటి పురోగతి సాధించలేదు. దీంతో యుద్ధంలో రష్యాను ఆపాలంటే ఆ దేశపు ఆర్థిక మూలాలపై దెబ్బ కొట్టాలని ట్రంప్ యోచిస్తున్నాడు. అందుకే రష్యా నుంచి చమురు, గ్యాస్ కొనుగోలు చేస్తున్న దేశాలపై 500% సుంకాలు విధించాలని సెనేటర్ లిండ్సే గ్రాహం ప్రతిపాదించాడు. దాన్నే ఇప్పుడు ముందుకు తీసుకువెళ్లాలని ట్రంప్ యత్నిస్తున్నాడు. ట్రంప్ ఈ బిల్లుకు మద్దతునిస్తే ప్రధానంగా చైనా, భారత్పై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఎందుకంటే రష్యా నుంచి చమురును, గ్యాస్ను అత్యధికంగా ఈ రెండు దేశాలు కొనుగోలు చేస్తున్నాయి.
రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్న భారత్పై డొనాల్డ్ ట్రంప్ సుంకాలతో విరుచుకుపడ్డాడు. ముందు భారత్పై 25% ప్రతీకార సుంకాలను ట్రంప్ విధించాడు. ఆ తర్వాత రష్యా చమురును భారత్ కొనుగోలు చేస్తున్నందుకు మరో 25% సెకండరీ సుంకాలు విధించాడు. రష్యన్ చమురు కొనడం ఆపేయాలని భారత్పై ట్రంప్ ఒత్తిడి తెచ్చాడు. సుంకాలను విధించిన ట్రంప్కు భయపడేది లేదని భారత్ తేల్చి చెప్పేసింది. రష్యా నుంచి చమురు కొనుగోళ్లను మరింతగా పెంచింది. అయితే భారత్ మాట వినడం లేదని ట్రంప్కు స్పష్టంగా అర్థమైంది. అందుకే రష్యా వైపు నుంచి నరుక్కొచ్చాడు. రెండు రష్యన్ చమురు కంపెనీలు రోజ్నెఫ్ట్, లుకాయిల్పై ఆంక్షలు విధించాడు. దీంతో రష్యా నుంచి భారత్ చమురు దిగుమతులు కాస్త తగ్గిపోయాయి. కానీ భారత్ మాత్రం రష్యా నుంచి చమురు కొనుగోళ్లు ఆపలేదు. అయితే ఇప్పుడు రష్యా చమురు, గ్యాస్ కొనుగోళ్లపై 500% సుంకాలను విధిస్తే మాత్రం భారత్పై టారిఫ్లు భారీగా పెరగనున్నాయి. ఇప్పటికే ట్రంప్ 50% భారత్పై సుంకాలు విధించాడు. ఈ సుంకాలను త్వరలో తగ్గిస్తామని తనే స్వయంగా చెబుతున్నాడు. దీనిపై ఎలాంటి నిర్ణయం ఇప్పటివరకు వాషింగ్టన్ తీసుకోలేదు. ఒకవేళ 500% సుంకాలను సెనేట్ ఆమోదిస్తే మాత్రం భారత్పై మొత్తం 550% టారిఫ్లు పడే ప్రమాదం ఉంది. నిజానికి భారత్ ఇప్పటికే ప్రత్యామ్నాయ మార్గాలను అనుసరిస్తోంది. సెనేట్ సుంకాలు ఒక భారత్నే దెబ్బతీస్తాయనుకుంటే పొరపాటు. లిండ్సే గ్రాహం బిల్లును సెనేట్ ఆమోదిస్తే చైనా పైన 500% సుంకాలు విధిస్తే అమెరికా ఆర్థికంగా అల్లకల్లోలమవడం ఖాయం. ఇది అమెరికన్లపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. ట్రంప్కు తెలిసినా ఎందుకింత సాహసం చేస్తున్నాడు అంటే ఉక్రెయిన్ యుద్ధం కోసమే. ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేందుకు అమెరికన్ల జేబులకు ట్రంప్ చిల్లులు పెడుతున్నాడు. దీనికన్నా బైడెన్ హయాంలో ఉక్రెయిన్ యుద్ధానికి అందించిన ఆర్థిక సాయమే బెటర్ కదా అంటున్నారు అమెరికన్లు. అయితే ఈ బిల్లును ఎప్పుడు ఆమోదిస్తారు, ఎప్పటి నుంచి 500% సుంకాలను అమలు చేస్తారో అన్నది మాత్రం క్లారిటీ లేదు.